హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే సండే రోజు, సండే అంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సో వాళ్ళతో నేను ఎలా టైం స్పెండ్ చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఎర్లీ మార్నింగే లేచారనమాట. ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఎలా మీ పిల్లలతో టైం స్పెండ్ చేశారనేది కామెంట్ చేయండి. సో ఎర్లీ మార్నింగే లేచారు, మేము మా వర్క్స్ అనేది ఫినిష్ చేసేసుకున్నాం. సో ఉంటాయి కదా లేడీస్ అన్నాక అంట్లు బట్టలు ఉంటాయి కదా, సో అవన్నీ ఫినిష్ చేసేసాం. వీళ్ళకి హోంవర్క్ ఇచ్చారనమాట, అంటే దసరా హాలిడేస్ ఇచ్చేసారు కదా, సో హోంవర్క్ అనేది చాలానే ఇచ్చారు. ఒక 20% అన్నా క్లియర్ చేద్దాం హోంవర్క్ అని కూర్చున్నాను అనమాట. అసలు వీడి చదివించట్లో, వీడిని చదివించడంలో పడే కష్టం, నేను వీడిని రాయించడంలో పడే కష్టం, నేను నా లైఫ్లో నేను చదవడంలో పడినడితే మాత్రం ఏ ఐఏఎస్నో అయ్యేదాన్ని అనిపించింది నాకైతే మాత్రం. సో వాడి కోసం అంత కష్టపడతానమాట. రాయిరా రాయిరా అంటే రాస్తా రాస్తా రాస్తాడు. సో రాస్తాడు బాగానే, బట్ ఏంటంటే నా దగ్గర నాతో రాయడానికి కొంచెం గారాబం కదా, నేను గారాబం చేస్తా కదా, సో అదనమాట వాడికి వచ్చిన ప్రాబ్లం. నిన్న సాటర్డే రోజు వాడు జస్ట్ వాటర్ బాటిల్ మర్చిపోయి వెళ్ళాడు. వాటర్ బాటిల్ మర్చిపోయి వెళ్ళాడని చెప్పి నేను ఏడుస్తున్నా. సో దీన్ని ఏమంటారు నాకే తెలీదు, పిచ్చి అంటారు అనుకుంటా, నాకే తెలీదు. సో వాడి అక్కడ ఏడుస్తున్నాడేమో, అక్కడ ఏం చేస్తున్నాడో అని ఆలోచిస్తూనే ఉన్నా ఆ రోజంతా. సో ఏంటంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందంటే ఫుల్ ఆఫ్ హెడేక్ వస్తుంది. ఫస్ట్ అసలు ఏం కంటెంట్ పెట్టాలి, ఏం కంటెంట్ పెడితే వీళ్ళకి నచ్చుతుంది, ఎలా అయితే చూస్తారు, అసలు ఈ ఆలోచనలే ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోయి బాగా అసలు మనసు అయితే ప్రశాంతంగా అయితే లేదు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఎలా ఉండేదంటే, జస్ట్ వీళ్ళని వాడిని స్కూల్కి పంపించేసేసి నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేదాన్ని. అంటే ఏదో ఒకటి చదువుకుంటూ ఉండేదాన్ని. అంటే మొన్న కూడా కోర్ట్ ఎగ్జామ్కి రాశాను, జూనియర్ అసిస్టెంట్కి నేను రాశాను, ఒక పేరేచర్లలో వెళ్ళి రాశాను. సో అట్లా కొంచెం అంటే నా ఖాళీ టైంలో నేను చదువుకునేదాన్ని. అండ్ నాకు ఖాళీ లేకపోతే చదువుకునేదాన్ని కాదు, పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతోనే ఉండేదాన్ని. సో ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏమైందంటే అసలు ఏం చేయాలి, ఏం కంటెంట్ పెట్టాలి అని యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకోవడం ఇదే అయిపోతుంది అనమాట.
అసలు నచ్చుతుందా? నచ్చట్లేదా? చూస్తున్నారా? చూడట్లేదా? అనేదే ఫుల్ ఆఫ్ మైండ్లో ఉంటుంది. అస్సలు ఈరోజైతే అసలు ఫుల్ ఆఫ్ హెడేక్ అనమాట. బాగా హెడేక్ వచ్చింది. అసలు ఇట్లా కాదు, ఇంట్లో ఉంటే ఇట్లా ఆలోచిస్తూ ఉంటే ఇట్లా కాదు. ఇది ప్రతి యూట్యూబర్కి ఉండే సమస్య అనమాట. అంటే ప్రతి ఒక్కరు స్టార్టింగ్లో ఇలాంటి స్ట్రగుల్సే ఫేస్ చేశారు. అవి నేను వాళ్ళ ఫస్ట్ వీడియోస్ చూస్తుంటే నాకు అర్థమైంది. అంటే ఒక్కొక్క వీడియోస్లో ఒక్కొక్క యూట్యూబర్ని ఫస్ట్ వీడియోస్, స్టార్టింగ్ వీడియోస్ చూస్తుంటే వాళ్ళ స్ట్రగుల్స్ నాకు అర్థమయ్యాయి. సేమ్ నాలాగే వాళ్ళు కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. సో ఏంటంటే ఇలాగే థింక్ చేస్తూ ఉన్నాను. సో ఇట్లా కాదు, బయటికి వెళ్దాం అసలు పిల్లల్ని తీసుకొని అని చెప్పి ఇంక ఈరోజైతే కొంచెం బయటకు వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. మనసు అసలు నాకు ప్రశాంతంగా లేకపోతే, మైండ్లో ఫుల్ ఆఫ్ హెడేక్ ఉంటే నేను ఇట్లాగే వెళ్ళిపోతాను. ముందు ప్రాబ్లం నుంచి వెళ్ళిపోతాను అనమాట. ఓవర్కమ్ చేయడానికి నేను ఇది ఈ మధ్యనే నేర్చుకున్నాను. సెప్టెంబర్ 1 ఆ డేట్ నుంచి నేను నేర్చుకున్నాను. ఆ ప్రాబ్లం నుంచి ముందు వేరే దానిలోకి వెళ్ళాలి అని ఇది అప్పటి నుంచే నేర్చుకున్నాను. సో వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాం. కాకపోతే వెళ్ళిన తర్వాత బాగా వర్షం పడింది. ఇంక మేము వెళ్ళిన చోటకి వర్షం బాగా ఫుల్ అయిపోయింది. ఇంకా పిల్లలు మంచూరియా తింటా ఉంటే మంచూరియా ఇప్పించేసాం అనమాట. వాడు కొంచెం చిన్న ప్లేట్లో పక్కన పెట్టేసి నేను మా అమ్మాయి ఒక ప్లేట్లో తిందాంలే అన్నట్లు తిన్నాము. అప్పటికి వర్షం ఆగిద్దేమో ఇంక ఇంటికి వచ్చేద్దాం, పిల్లలు ఉన్నారు కదా బాగా ఉరుముతుంది అని చెప్పి అనుకున్నాం. బట్ ఆగేటట్టు ఏం కనిపించట్లేదు. మళ్ళీ మా వారు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. ఫ్రైడ్ రైస్ అంటే మంచూరియా తిన్నా, టేస్ట్ చేసా, బాగుంది. కానీ నేను ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేయలేదు కదా. సో మళ్ళీ ఆయన పక్కకు చేరానమాట. కొంచెం ఇది తిన్నాను, కొంచెమే తిన్నా. మళ్ళీ ఆయన పక్కకి వెళ్ళి మళ్ళీ ఆయనది కూడా కొంచెం తిన్నా, టేస్ట్ చేసా. అట్లాగే ఉంటుంది నాదో, తినేది ఏది శాంతం తిన్ను. ఇంతకుముందు కూడా నేను రెస్టారెంట్ అట్లా వెళ్ళినప్పుడు, అంటే పెళ్ళి కాకముందు, మా ఫ్రెండ్ అసలు పూర్తిగా నాకే వేసేసేది అనమాట. ఆ చికెన్ పీసెస్ కానీ ఎగ్ కానీ నాకే వేసేసిద్ది అనమాట. అంటే కొంచెం సన్నగా ఉంటా కదా, తిని లావు అవుతాను అనుకుంటుందో ఏమో నాకు తెలీదు, నాకే వేసేస్తా. అట్లాగే మా హస్బెండ్ కూడా.
తను తినేదల్లా నేను వచ్చానని చెప్పి నాకే వదిలేసి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయారు, పిల్లలకి పెడుతున్నారు.
కానీ అది కాదు.
సో
చూసుకో ఏం కావాలి.
అప్పుడు నాకు ఇద్దరి లవ్ చూస్తే కంపేర్ చేస్తే సేమ్ అనిపించింది. ఇప్పుడు నాకు ఇవాళ అదే గుర్తొచ్చిందనమాట. సో నెక్స్ట్ శ్రీతన్వి వచ్చేసరికి కేక్ కావాలి కేక్ కావాలని చెప్పి తిన్న తర్వాత మళ్ళీ కేక్ అడుగుతుంది.
ఇటు చూడు షన్ను, షన్ను ఇటు చూడయ్యా.
వర్షం అయితే తగ్గలేదు. ఎట్లా వెళ్దాం, పిల్లలు తడిచిపోతారేమో అన్నట్లుగా అక్కడే వెయిట్ చేస్తున్నాం అనమాట, వర్షం తగ్గినా బయలుదేరదాంలే అని.
అది తీసుకుంటావా?
సో అది తగ్గేటట్లేదు.
ఆ?
మళ్ళీ నేను బేకరీకి వెళ్ళాను వాడిని తీసుకొని. బేకరీకి వెళ్తే ఇంకా అక్కడ 2 పీసెస్ తీసుకున్నాను అనమాట కేక్, వాళ్ళిద్దరి వరకే తీసుకున్నాను.
ఆ పింక్ కేక్ రెండు పీసులు కట్టు.
మళ్ళీ అది కూడా మా హస్బెండ్ ఉన్న దగ్గరకు వచ్చి ఇంకా ఇచ్చాను అనమాట, పిల్లలిద్దరికి తిన్నారు.
అన్న ఆ పింక్ కలర్ది రెండు పీసులు కట్టు. రెండు.
సో ఏంటంటే అసలు ముందు ఈ
ఆ? ఇయ్యా అమ్మో, అయ్యొద్దు, జలుబు చేస్తాయి. బయట వాన పడుతుంది.
మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే మనం ఈ విషయాలు అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మన ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి ఎవరికి చెప్పకూడదు. ఫ్యూచర్ ప్లాన్ చెప్తే ఏమవుతుందంటే, అరే నువ్వు చేయగలవా, నువ్వు చేస్తావా, అది ఇదే ఉంటుంది అనమాట. మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ ఇదే, అరే ఏం చేస్తున్నావు నువ్వు, ఎట్లా, అరే ఏదో ఒకటి చెయ్యి, అరే చేస్తున్నావు కదా అని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. అందరూ డిస్కరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోస్ చూస్తున్నారు, వీడియోస్ చూస్తారు కదా, చూస్తున్నారు. అరే వాళ్ళ చూపుల్లో వాళ్ళ నవ్వుల్లో నాకు అర్థం అవుతుంది, కానీ వాళ్ళు ఏం చేయట్లే, నేను అదన్నా చేస్తున్నాను కదా అనే థాట్లో ముందుకెళ్ళిపోతున్నాను.
సో ఇంకొకటి ఏంటంటే మనకి ఏదన్నా అవమానం అనేది జరిగిందనుకోండి, సో ఎవరితో షేర్ చేసుకోవద్దు. మనలో మనం దాచుకొని మన టైం వస్తుంది కదా, మన టైం వచ్చినప్పుడు మనం మన సక్సెస్సే ఇది రివెంజ్ అనమాట. ఇంకేమొద్దు, వాళ్ళ మీద కక్షలొద్దు, ఏమొద్దు, అసూయలొద్దు, ఏమొద్దు. మన సక్సెస్సే అనమాట. మన సక్సెస్సే పెద్ద రివెంజ్. మన ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా అసలు ఎవరికి చెప్పుకోకూడదు అనమాట. పక్కన వాళ్ళకి కానీ నా ఫ్రెండే కదా ఏమవుతుందిలే అని చెప్పుకోకూడదు. ఏదో ఒక టైంలో మన ఫ్రెండ్ దగ్గరికి వస్తే అరే ఇంట్లోనే రెస్పెక్ట్ లేదు తనకి అని అట్లా చూస్తారనమాట. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి ఎవ్వరికి చెప్పుకోకూడదు. ఎవరికి ఉండవు ఫ్యామిలీ ప్రాబ్లమ్, ప్రతి ఇంట్లో ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, ఉన్నాయి కూడా. కానీ ఎవరికి చెప్పుకోకూడదు. సో అప్పుడే మనం ప్రశాంతంగా అనేది ఉండగలుగుతాం అన్నమాట లైఫ్లో. సో ఇంకోటి ఏంటంటే మన పాస్ట్ మిస్టేక్స్ అనమాట. మన గతంలో జరిగిన మిస్టేక్స్, మనం అందరం మిస్టేక్స్ చేస్తాం, ప్రతి ఒక్కళ్ళు మిస్టేక్స్ చేస్తాం. మిస్టేక్ చేయని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. సో ఆ మిస్టేక్స్ని ఎవరికి చెప్పుకోకూడదు అనమాట. అక్కడితో వదిలేద్దాం. మిస్టేక్ చేసాం, దాని గురించి మనం నేర్చుకున్నాం, సో దాని నుంచి ఓవర్కమ్ అవుతున్నాం. సో ఇంకా అంతటితో that's it అనమాట. అది ఇంక మనం ఎవరికి చెప్పుకోకూడదు. సో ఇలా ఉంటేనే మనం ప్రశాంతంగా ఈ ప్రపంచంలో బ్రతకగలం. అదే. సో చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలంటారు కదా, అలాగే అన్నమాట. నాకైతే మా హస్బెండ్ ఉన్నారు, నాకేం ప్రాబ్లం లేదు. సో చేయడానికి కూడా పని ఉంది.
ఏమొచ్చింది? ఏం రాదు.